Welcome to Come on India. వందేళ్ల పాటు ప్రయత్నించిన ఒలింపిక్స్ అథ్లెటిక్స్ లో ఒక్కటంటే ఒక్క పతకం గెలవని చరిత్ర మనది. మిల్కా సింగ్, పీటీ ఉషా లాంటి దిగ్గజాలు పతకానికి చేరువగా వెళ్తే ఆ ప్రదర్శనల గురించి దశాబ్దాలుగా కథలు కథలుగా చెప్పుకుంటూ కాలం వెల్లదీసిన తరం మనది. అలాంటిది ఈసారి అథ్లెటిక్స్ లో రజత పతకం వస్తే సంతోషం లేదు, పైగా ఒకంత నిరాశతోనే ఉన్నాం. ఆ పతకం గెలిచింది మరో అథ్లెట్ అయితే దేశం ఊగిపోయేదేమో, సంబరాలు అంబరాన్నంటేవేమో. కానీ అక్కడ ఉన్నది neeraj chopra. అందుకే అతను గెలిచిన రజతం సామాన్యమైనదిగా అనిపిస్తోంది మనందరికీ. దీన్ని బట్టే అతను నెలకొల్పిన ప్రమాణాలు ఏ స్థాయివో, భారత క్రీడారంగంలో అతను తెచ్చిన విప్లవం ఏ పాటిదో, తనెంతటి మేటి అథ్లెటో ఇట్టే అర్థం చేసుకోవచ్చు. భారత అథ్లెటిక్స్ లో నీరజ్ తాను పోటీపడే ఆటలో మన దేశ ప్రమాణాలను అమాంతం పెంచేశాడు అనటంలో ఎటువంటి ఆశ్చర్యమూ లేదు. తనపై క్రీడాభిమానుల అంచనాలను తారాస్థాయికి తీసుకెళ్లిన అరుదైన అథ్లెట్ neeraj chopra. ఒలింపిక్స్ లో కాంస్యమొచ్చినా మురిసిపోయే స్థితి నుంచి ఒక ఆటగాడి నుంచి పసిడి మాత్రమే భారత అభిమానులు ఆశిస్తున్నారంటే ఇది నీరజ్ తీసుకొచ్చిన విప్లవాత్మకమైన మార్పని స్పష్టంగా చెప్పాల్సి ఉంటుంది. అయితే ఇది ఆషామాషిగా సాధ్యమైన ఘనత ఎంత మాత్రమూ కాదు. క్రీడా సంస్కృతి విస్తరించని భారత్ లాంటి దేశం నుంచి javelin throw లాంటి భవిష్యత్తు కనిపించని ఆటను ఎంచుకుని అందులో ప్రపంచ అత్యుత్తమ అథ్లెట్గా ఎదగడమన్నది కలలోనూ ఊహించలేని విషయమనే చెప్పాలి. ఏదైనా ఆటను కెరియర్గా ఎంచుకోవాలనే ఎవరైనా అనుకుంటే అందులో అవకాశాలు మొదటగా చూసుకుంటారు. అప్పటికే ఆ ఆటలో విజయాలు సాధించిన అథ్లెట్ను స్ఫూర్తిగా తీసుకుని ఆ బాటలో నడవడానికి ప్రయత్నిస్తారు. కానీ నీరజ్ ఎంచుకున్న ఆటలో భారత్ అప్పటిదాకా సాధించింది ఏమీ లేదు. ఇక నీరజ్కు ప్రేరణ కలిగించడానికి ఈ ఆటలో మన దేశంలో ఎవ్వరూ లేరు. అయితే బాగా ఆదరణ ఉన్నా, మనకు ఘనతలున్న ఆటలోకి నీరజ్ అడుగుపెట్టి ఉన్నా, వేరొకరి బాటలో నడిచి ఉన్నా అతను అందరిలో ఒక్కడయ్యేవాడేమో. కానీ తనే వేసుకున్న కొత్త బాటలో సాగి అందులో అద్భుతాలు సృష్టించడంతో తన ఆట అనే కాక దేశంలో మొత్తం క్రీడారంగానికే స్ఫూర్తిగా నిలిచాడు ఈ యువకెరటం. సమకాలీన అథ్లెట్లనే కాక భావితరాల క్రీడాకారులకు అతను ప్రేరణగా నిలిచాడు అనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అథ్లెటిక్స్ అనగానే మన వల్ల కాదు అని దశాబ్దాలుగా స్థిరపడిపోయిన భావనను అతను పూర్తిగా చెరిపివేశాడు అనటం ఎంతమాత్రమూ అతిశయోక్తి కాదు. ఆటల్లో అయినా మరో రంగంలో అయినా సంకల్ప బలం ఉంటే అవకాశం లేని చోట కూడా అద్భుతాలు సృష్టించవచ్చునని నీరజ్ సాధించిన విజయాలే ఇప్పుడు యావత్ భారతావనికి ఓ ఉదాహరణగా నిలిచాయి. ఇక తన ఆటతో నీరజ్ ఎంత స్ఫూర్తి నింపాడో కొత్తగా చెప్పాల్సిన పనైతే లేదు. అయితే దాన్ని మించి తన వ్యక్తిత్వంతో అతను వేసిన ముద్ర చాలా ప్రత్యేకమైనది. ఎంత ఎదిగినా ఒదిగి ఉండే అతడి తీరు చాలా మంది ఛాంపియన్ల నుంచి అతను భిన్నంగా నిలబెట్టిందనటం అతిశయోక్తి కాదు.
ఆటల్లో విజయంతో పాటుగా వచ్చే కీర్తి, సంపద క్రీడాకారులను కుదురుగా ఉండనీయని సందర్భాలు అనేకం చూశాం. అహంకారం తలకెక్కుతుంది, తమకిక తిరుగులేదనే భావన వచ్చేస్తుంది, ఏకాగ్రత చెదురుతుంది, సాధన మీద శ్రద్ధ తగ్గిపోతుంది, ఆటేతర విషయాల మీదకు దృష్టి మళ్లుతుంది. ఎంతో ప్రతిభ ఉండి కూడా క్రమశిక్షణ లేక కెరియర్లను చెడగొట్టుకున్న అథ్లెట్లు భారత క్రీడా చరిత్రలో కోకొల్లలు. కానీ ఈ అవలక్షణాలు వేటిని తన దరికి చేరనివ్వలేదు ఈ యువ కెరటం neeraj chopra. ఇక టోక్యో ఒలింపిక్స్ తర్వాత కొన్ని నెలలు మాత్రమే విరామం తీసుకున్నాడు నీరజ్. ఆ ఖాళీలోనే కొన్ని ప్రకటనలు చేశాడు. ఆ తర్వాత పూర్తి ధ్యాసంతా ఆట మీదే నిలిపాడు. ఏ దశలోనూ సాధనను విడిచిపెట్టలేదు. నిరంతరం మెరుగయ్యేందుకు తనకు తానుగా ప్రయత్నించాడు. పక్కా ప్రణాళికతో అడుగులు వేస్తూ టోక్యో స్వర్ణం గాలివాటం కాదని రుజువు చేస్తూ ప్రపంచ ఛాంపియన్గానూ నిలిచాడు neeraj chopra. ఇప్పుడు ప్యారిస్లో రజతం సాధించాడు. పాకిస్తాన్ క్రీడాకారుడు అర్షద్ అసాధారణ స్థాయిలో తొంభై రెండు పాయింట్ తొమ్మిది ఏడు మీటర్లు బల్యాన్ని విసిరాడు. కానీ లేదంటే ఇక్కడ నీరజ్కు స్వర్ణమే దక్కాల్సింది. రెండుసార్లు ప్రపంచ ఛాంపియన్ అయిన అండర్సన్ పీటర్స్తో పాటు తనకంటే మెరుగైన వ్యక్తిగత ప్రదర్శన ఉన్న పలువురు క్రీడాకారుల కంటే నీరజ్ ఉత్తమ ప్రదర్శన చేయడం తన పతకం విలువను పెంచేదే. ఆట, సాధన, వ్యక్తిత్వం ఇలా ఎన్నో రకాలుగా స్ఫూర్తి నింపుతున్న నీరజ్ దేశ చరిత్రలోనే అత్యంత మేటి క్రీడాకారుల్లో ఒకడిగా నిలిచిపోతాడు అనటంలో ఎటువంటి సందేహమూ లేదు. ఒలింపిక్స్లో స్వర్ణం, రజత పతకాలు గెలిచాడు. ప్రపంచ ఛాంపియన్గాను నిలిచాడు. ఇక నీరజ్ తర్వాతి లక్ష్యం ఏంటి అన్నదే ఇప్పుడు ఉత్పన్నమయ్యే ప్రశ్న. ఉన్నత లక్ష్యాలే పెట్టుకుని సాగే నీరజ్ మళ్లీ ప్రపంచ ఛాంపియన్ కావడానికి, ప్యారిస్లో కోల్పోయిన పసిడిని లాస్ ఏంజల్స్లో సాధించడానికి గట్టి ప్రయత్నం చేస్తాడు అనడంలో ఎటువంటి సందేహమూ లేదు.